గవర్నమెంట్ మెడికల్ కళాశాలను ప్రైవేటుకు అప్పగించడంసరికాదని వైసీపీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే ఎస్వీ మోహన్ రెడ్డి అన్నారు. కర్నూలులోని ఎస్వీ కాంప్లెక్స్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్వీ మోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ నిధులతో నిర్మించిన మెడికల్ కళాశాలను పీ4 విధానంలోకి ఎందుకు తీసుకుని వచ్చారని ఆయన ప్రశ్నించారు. తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు కోసమే పీ4 విధానం అమలు చేస్తున్నారని ఆయన విమర్శించారు.
ఫ్యాన్ అన్నారు ఏసీ ఫ్యాన్. సరే. రేపు 19వ తేదీన ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు కట్టినారో వాటన్నిటి దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కర్నూలు జిల్లాలో ఆదోని మెడికల్ కాలేజీ దగ్గర ధర్నా కార్యక్రమం ఉంది. దాంట్లో అన్ని అనుబంధ సంఘాల వివిధ హోదాలలో ఉండేవాళ్ళు, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ స్థాయిలో ఉండేటువంటి అన్ని అనుబంధ సంఘాల అధ్యక్షులు కావచ్చు, వివిధ హోదాలలో ఉండేవాళ్ళు అందరూ కూడా దాంట్లో పాల్గొనాలని అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి ఈ ప్రోగ్రాం ద్వారా గవర్నమెంట్ కళ్ళు తెరుచుకునేలాగా భారీ ఎత్తున పాల్గొని దాన్ని సక్సెస్ చేయాలని రేపు 19వ తేదీ 10 గంటలకు అందరూ కూడా ఆదోని మెడికల్ కాలేజీ దగ్గరికి రావాలని అందరికీ కూడా తెలియజేస్తాను. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలనేటువంటి దాని మీద ప్రజలలో ఇంత వ్యతిరేకత వస్తుందా, ప్రతిపక్షాలన్నీ కూడా వద్దు అని ఆందోళన చేస్తున్నాయి. యువకులు, విద్యార్థులు మా భవిష్యత్తును పాడు చేయొద్దు అని చెప్తున్నా ఈరోజు టెండర్ నోటిఫికేషన్ ఇవ్వడం చాలా దుర్మార్గం. అంటే ఎవరు ఏమనుకుంటే ఏమి, మేము దోచుకోవాలనుకున్నాం, దోచుకుంటాం, మీరు ఎవరైనా ఏమన్నా అనుకోండి అనేటువంటి పద్ధతిలో పోతా ఉన్నారు. అసలు పీపీపీ విధానం అంటే ఏదైనా మనం ఒక గవర్నమెంట్ ల్యాండ్ ఇస్తే ప్రైవేట్ వాడు కట్టి దాన్ని 33 సంవత్సరాలకు మళ్ళీ గవర్నమెంట్కి ఇవ్వాలి. కానీ మొత్తం గవర్నమెంట్ ఖర్చు పెట్టి ల్యాండ్ గవర్నమెంట్ ఇది, ఖర్చు అంతా గవర్నమెంట్ ఇది, కంప్లీట్ అయిన తర్వాత పీపీపీ విధానంలో ఇచ్చేది ఏంది అంటే వాళ్ళకు వడ్డించిన విస్తరాకులు తినమన్నా.
అసలు పీపీపీ విధానము మిగతా వాళ్ళ దాంట్లో ఎట్లయిందో కానీ వీళ్ళ విధానంలో మాత్రం పబ్లిక్ ప్రాపర్టీని ప్రైవేట్ వాళ్ళతో కలిసి పంచుకోవడం వీళ్ళ పీపీపీ అంటే. ఈరోజు ఇంత ఘోరంగా ముందరు పోతున్నారు. ఈరోజు పులివెందుల కాలేజ్ ఉంది, పాడేరు కాలేజ్ ఉంది, ఇవన్నీ కూడా ఎక్విప్మెంట్తో సహా రెడీ అయినటువంటి కాలేజీలు. పులివెందుల కాలేజీ ఎక్విప్మెంట్తో సహా రెడీ అయిన కాలేజీని స్టాఫ్ను అక్కడికి డిప్లాయ్ చేస్తే సరిపోయేదానికి పీపీపీ విధానంలో ఇచ్చేది ఏంది? ఈరోజు పులివెందులను పిలిచినారు, ఆదోనిని పిలిచినారు, మార్కాపూర్ టెండర్ పిలిచినారు, తర్వాత మదనపల్లె, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ పూర్తయినాయి. పులివెందుల అయితే 48 ఎకరాలలో దాదాపుగా 586 కోట్లు గవర్నమెంట్ ఖర్చు పెట్టింది. దానికి మెడికల్ సీట్లు కూడా అలాట్ అయినాయి. అటువంటి కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి దోచుకోమని చెప్పడం ఏంది? ఈరోజు ఆదోని కాలేజీ, ఆదోనికి కావాల్సినటువంటి టీచింగ్ హాస్పిటల్ కంప్లీట్ అయింది. దాని కాలేజీకి ఇంకొక 50 కోట్లు ఖర్చు పెడితే కాలేజీ రెడీ అవుతారు. దాన్ని ఆపేసి దుర్మార్గంగా దాన్ని మీరు పంచుకోవాలనుకుంటున్నారు.